నమస్కారం, సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను రాజు. రైతులకు సాయం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం 2019 నుంచి pm kisan samman nidhi yojana పథకాన్ని అమలు చేస్తోంది. ఈ పథకం కింద 4 నెలలకు 2,000 చొప్పున సంవత్సరానికి 6,000 రూపాయలను అన్నదాతల ఖాతాలో జమ చేస్తున్నారు. ఇప్పటికే ఈ పథకం కింద 15 విడతలుగా రైతు ఖాతాల్లో 30,000 జమ చేశారు. త్వరలో 16వ విడత డబ్బులు కూడా రానున్నాయి. అయితే ఈ పథకంలో అనర్హులు ఎక్కువగా లబ్ధి పొందుతున్నారని గుర్తించిన ప్రభుత్వం ప్రతి రైతు ఈకేవైసీ చేయించుకోవాలని కోరింది. ఎప్పటి నుంచో ఈకేవైసీ చేసుకోవాలని చెబుతోంది. అయితే ఈ పథకం వర్తించాలంటే తప్పకుండా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలని స్పష్టం చేసింది. అయినప్పటికీ చాలామంది ఈకేవైసీ చేసుకోలేదు. దీంతో వారికి వచ్చే pm kisan డబ్బులు ఆగిపోయాయి. ఇప్పటికైనా ఈకేవైసీ చేసుకోవాలని అధికారులు కోరుతున్నారు. అయినప్పటికీ చాలామందికి ఈకేవైసీ అవగాహన లేకపోవడంతో చేసుకోలేదు. దీంతో అధికారులు గ్రామాల్లోకి వెళ్లాలని కేంద్రం ఆదేశించింది. ఈకేవైసీ చేసేందుకు ఫిబ్రవరి 12 నుంచి 21 వరకు గ్రామాల్లో అధికారులు క్యాంపులు నిర్వహించి ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయనున్నారు. ఇప్పటికి కూడా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్న రైతులు గ్రామాల్లోకి అధికారులు వచ్చినప్పుడు ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెప్తున్నారు. ఈకేవైసీ చేసుకోకుంటే డబ్బులు జమ కావని స్పష్టం చేస్తున్నారు. పీఎం కిసాన్ యోజనకు సంబంధించి ఆన్లైన్లో ఈకేవైసీ చేసుకోవచ్చు. కానీ మీ ఆధార్కు ఫోన్ నెంబర్ లింక్ ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. ఈ ఆధార్కు ఫోన్ నెంబర్ లింకు లేకుంటే వెంటనే మీ సేవకు వెళ్లి లింక్ చేసుకోవాలి. ఆధార్తో ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటే మీరు pmkisan.gov.in వెబ్సైట్కి వెళ్ళాలి. అక్కడ మీకు ఈకేవైసీ అని కనిపిస్తుంది. అక్కడ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఫోన్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయగానే మీకు ఈకేవైసీ పూర్తవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.